నమస్కారం. ETV2 తీర్ధయాత్ర కార్యక్రమానికి స్వాగతం. భక్త సులభుడు, ప్రేమైకమూర్తి, సర్వత్రా తన ఉనికిని మనికిని స్థిరపరచిన పరమ గురువు శ్రీ షిరిడి సాయినాథుడు. కోరిన వారి అభీష్టాలు నెరవేరుస్తూ శరణన్న వారిని సదా తీరుతీరులా అనుగ్రహిస్తూ ఉంటాడు. షిరిడీలోనే కాదు, భక్తి విశ్వాసాలతో ఎక్కడ ప్రతిష్ఠించుకున్నా ఆయన అపార మహిమలు గోచరిస్తూనే ఉంటాయి. విశ్వాసుల హృదయాల్లో కొలువై విలువైన ప్రతి క్షణం వెన్నంటియే ఉండి కాపాడుతూ ఉంటాడు. దైవం మానుష రూపేణ అన్నట్లుగా సద్గురు షిరిడీ సాయినాథుడు మానవ రూపంలోని దైవంగా ఆధ్యాత్మిక మార్గంలో నడిపించే బోధక గురువులను, సాధకులను ప్రసాదించి తన పట్ల అచంచల భక్తి విశ్వాసాలను భక్తులలో పెంపు చేస్తూ ఉంటాడు. అలా సాయి దివ్యలీలానుగ్రహంతో విరాజిల్లుతున్న ఆలయం Kotappakonda లోని షిరిడీ సాయిబాబా ఆలయం. ఇవాల్టి తీర్థయాత్ర కార్యక్రమంలో Kotappakonda Sai baba ఆలయాన్ని సందర్శించి ఆ విశేషాలు తెలుసుకుందాం రండి.
Sai Baba, Sai Baba.
Guntur జిల్లా Kotappakonda లో కోటప్ప స్వామి కొండ ప్రాంతాన 2 ఎకరాల స్థలంలో విస్తరించిన షిరిడి సాయిబాబా యోగ సేవాశ్రమం స్వస్వరూప ధ్యాన కేంద్రంగా అద్భుత ముక్తిధామంగా విరాజిల్లుతోంది. విశ్వకర్త త్రికోటీశ్వర స్వామి తపస్సు చేసిన పుణ్య ప్రదేశంగా Kotappakonda ను చెప్పుకుంటారు. మనము ఆ క్షేత్రాన్ని సందర్శించి సాయిబాబా మందిర విశేషాలను తెలుసుకుందాం పదండి.
కందర్పకోటి సుదర్శం కమనీయ పాదపద్మం దయార్ధ హృదయం స్మితచారువక్త్రం సుందరేశం ఆద్యమే కృతవస్సర్వే బభూవుః సఫలో సాయి. గుంటూరు జిల్లా Kotappakonda లో కోటప్పస్వామి కొండ ప్రాంతాన 2 ఎకరాల స్థలంలో విస్తరించిన షిరిడీ సాయిబాబా యోగ సేవాశ్రమం స్వస్వరూప ధ్యాన కేంద్రం అద్భుత ముక్తిధామంగా విరాజిల్లుతోంది.
25 సంవత్సరాలుగా Kotappakonda లోనూ పరిసర గ్రామాలలోనూ ఊరూరా తిరిగి యోగ విద్యను నేర్పుతూ మానవతా విలువలను, ఆరోగ్య సూత్రాలను, ఐకమత్యాన్ని, పవిత్ర జీవనాన్ని ప్రబోధిస్తున్న శివకేశవ గురువు భక్తుల వదాన్యుల సహకారంతో షిరిడీ సాయి సంకల్ప బలంతో నిర్మించిన ఆశ్రమం ఈ ఆలయం. సకల దేవతా స్వరూపునిగా, సకల మతాల సార సందేశకునిగా మానవరూపధారణ చేసిన సద్గురు సాయినాథుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. రహదారి స్వాగత ద్వారం పైభాగాన నడుమ అభయహస్తంతో ఆసీనుడైన శివుని విగ్రహం మధ్యలో దర్శనీయమవుతూ ఉండగా, కుడి ఎడమల సాయి దత్తాత్రేయ మూర్తులు అభయప్రదాతలై అగుపడుతూ ఉంటాయి. స్వాగత ద్వారం ఇరువైపులా స్తంభాలకు నమస్కార ముద్రతో ద్వారపాలకులున్నారు. శ్రీ షిరిడీ Sai baba మందిరం ఆలయగోపురం పైన కలశంతో ఎత్తుగా ఉంది.
పరమపదంలా దొరికెనులే
ఆలయ ప్రవేశద్వారం పైన నడుమ ఆసనగతుడైన షిరిడీ సాయి దర్శనమిస్తాడు.
ప్రభుని చరణ
ప్రవేశద్వారం ఇరువైపులా మయూరాలు మూర్తిమంతమై కానవస్తాయి.
సాయి దేవా సాయి దేవా
8 స్తంభాల మంటపంతో ప్రధానాలయం ప్రవేశ ప్రాంగణం కానవస్తుంది.
ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా.
ఆలయ ప్రాంగణంలోకి వెళ్లే ముందు నందదీపం గూడులో అఖండ జ్యోతి దర్శనం చేసుకోవచ్చు.
సాయి
ముందు అక్కడ పవిత్రమైన సాయిపాదాలు ఉన్నాయి. భక్తులు వాటికి వినమ్ర వందనాలు చేసుకుంటారు. అలాగే ఇక్కడ ఏమనుకుంటే అది జరిగేది కదయ్యా అంటూ భక్తులు విశ్వసించే శ్రీ సాయికోటి స్థూపం ఉంది.
నీ పద
స్థూపం ముందు కూడా పవిత్ర సాయి పాదుకలకు భక్తులు నమస్కరించుకుని నందీశ్వరునికి నమస్కరించుకుంటూ సాయినాథుడు కొలువై ఉన్న పవిత్ర వేదికకు చేరుకుంటారు.
Sai Baba, Sai Baba.